హైదరాబాద్ శివార్లోని IT కారిడార్లో భారీ చోరీ జరిగింది. భూమి అమ్మగా వచ్చిన 2 కోట్ల రూపాయల క్యాష్ ఇంట్లో దాయగా దొంగలు పడి నోట్ల కట్టలను ఎత్తుకెళ్లారు. నోట్ల కట్టలతో పాటు బీరువాలో దాచుకున్న 28 తులాల బంగారు ఆభరణాలను కూడా మాయం చేశారు. పోలీసులు, బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం IT కారిడార్లోని మక్తా గ్రామంలో నాగభూషణం నివాసముంటున్నారు. ఇటీవల శంకర్పల్లిలో తనకున్న 10 ఎకరాల భూమిని నాగభూషణం అమ్మకానికి పెట్టారు. మంచి ధర రావడంతో అమ్మకానికి సంబంధించి ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇందులో భాగంగా 2,02,00,000 రూపాయలు అడ్వాన్స్ గా తీసుకున్నారు. ఈ సొమ్మును నాగభూషణం ఇంట్లోనే దాచారు. ఈ విషయం తెలుసుకున్న దొంగలు శనివారం రాత్రి ఆ సొమ్మంతా ఎత్తుకెళ్లారు. ఇంటి తాళాలు, బీరువా తాళాలు పగలగొట్టి డబ్బు, నగలు పట్టుకెళ్లారని బాధితుడు నాగభూషణం కన్నీటి పర్యంతమయ్యారు. నాగభూషణం ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దొంగతనం జరిగిన తీరును పరిశీలించి పరారైన దొంగల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అనుమానంతో నాగభూషణం డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.